Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome to Swathi Muthyalu YouTube channel. Time ఎగ్జాక్ట్గా ఫైవ్ థర్టీ అవుతుంది. మేమంతా గోదావరి ఎక్స్ప్రెస్ కోసం ఎదురు చూస్తున్నాం. యాక్చువల్లీ ఈరోజు ట్రైన్ కొంచెం లేటు, ఫైవ్ థర్టీకి రావాల్సిన ట్రైను సిక్స్కి వచ్చింది. లేటుగా వచ్చిందని ఎక్కకుండా ఉండం కదా, రిజర్వేషన్ ఎప్పుడు వచ్చినా ఎక్కాల్సిందే. మేము ఎక్కి కూర్చున్నాం. హైదరాబాద్ టు వరంగల్ వరకు చాలాసేపు కబుర్లు పెట్టుకున్నాం అబౌట్ ట్రిప్. అండ్ ఒకడు మావాడు ట్రైన్ మిస్ అయ్యాడు. సో వాడి గురించి తను ట్రైన్ టైంకి రాలేదు. సో కుదిరితే నెక్స్ట్ ట్రైన్ రమ్మన్నాం, లేకపోతే బస్సు రమ్మని చెప్పాము. రేపు మేము వైజాగ్లో కలుస్తాం తనని. ఆ తర్వాత తెచ్చుకున్న ఫుడ్ తినేసి అలా ట్రైన్ జర్నీ ఆస్వాదిస్తూ మా ప్రయాణం కొనసాగిస్తున్నాం. రేపు మార్నింగ్ మనం ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఫైవ్ ఫిఫ్టీకి మేబీ అక్కడ వైజాగ్ దిగుతాం. టైం లెవెన్ అవుతుంది. ఎవరు బెడ్ వాళ్ళు ఎక్కేసారు పడుకోవడానికి, మీరు పడుకోండి. మనం రేపు మార్నింగ్ వైజాగ్ కలుద్దాం. Good night, bye.
మీరు ఎలా పడుకున్నారు చూడు.
పుచ్చుకున్న ఇది మార్నింగ్
అది కొట్టే ఫోను.
ఇది స్టేషన్ బయట సైడ్, ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుంది చూడడానికి. ఇప్పుడు మనం అది బుకింగ్ కౌంటర్ అక్కడికి వెళ్దాం. టికెట్స్ ఎలా ఉన్నాయి, రిజర్వేషన్ ఎలా ఉంది, జనరల్ ఎలా ఉంది కనుక్కొని తీసుకొని ట్రైన్ ఎక్కిద్దాం. సిటీ దాటేసాం మనం, వైజాగ్ సిటీ, పెందుర్తి, సింహాచలం ఇవన్నీ దాటేసి వెళ్ళిపోయాము. అసలైన బ్యూటీ, అసలైన వ్యూ పాయింట్స్ ముందు ముందు ఉన్నాయి. ఇది ఇప్పుడు నార్మల్. ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి ప్లేసులు ఉంటాయి, చాలా వ్యూస్, చాలా వ్యూ పాయింట్స్ ఉంటాయి. అవన్నీ అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటాయి ప్లేసులు. ఇది మేబీ శృంగవరపు కోట. ఇక్కడ చాలాసేపు ఆపాడు ట్రైన్, ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆపాడు. మేము కిందకి దిగి ఫొటోస్ దిగి అటు ఇటు తిరిగి చూసాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కదిలింది ట్రైన్ కదిలింది.
పాప్కార్న్, సమోసా, సమోసా, ఇడ్లీ, వడ, పూరి.
చూడండి, ఈ పచ్చని కొండల మధ్య ఆ రైలు ఎన్ని వంపులు, ఎన్ని వయ్యారాలు, ఎన్ని వంపులు తిరుగుతుందో చూడడానికి చాలా బాగుంటుంది ట్రైన్ జర్నీ. అసలు మిస్ అవ్వద్దు ట్రైన్ జర్నీ. చాలా మంది బై రోడ్ వెళ్తుంటారు, కానీ ట్రైన్ జర్నీ కూడా చాలా బాగుంటుంది. ఆ వ్యూ అలా ఉంటుంది, ఆ ప్లేసెస్, లోయలు, ఆ టన్నెల్స్, బ్రిడ్జెస్ ఇవన్నీ చాలా బాగుంటాయి. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి ట్రైన్ జర్నీ. మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు బై రోడ్ వెళ్ళొచ్చు, కానీ ట్రైన్ జర్నీ మాత్రం చాలా బాగుంటుంది చూడడానికి. వ్యూస్ కూడా చాలా బాగుంటుంది, వ్యూ పాయింట్స్ చాలా బాగా కనబడతాయి, లోయలు అన్నీ చాలా బాగా కనబడతాయి ట్రైన్లో వెళ్తే. అలాగే ట్వంటీ ఒక ఫిఫ్టీ ప్లస్ టన్నెల్స్ వస్తాయి, గుహలు చాలా ఉంటాయి. అప్పుడు వచ్చినప్పుడు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు ట్రైన్లో ఉన్న పబ్లిక్. వావ్, మైండ్ పోతుంది లోపల. చూడండి, చీకటి గుహలోంచి ట్రైన్ బయటకు వస్తుంటే ఆ ఫీల్ మస్తు ఉంటుంది. చీకటి నుంచి బయట వెలుగులోకి వస్తున్నప్పుడు చాలా మస్తు ఉంటుంది, ఎంత ఫీల్, మంచి ఫీల్ ఉంటుంది. ఆ ట్రైన్ చూడండి, ట్రైన్ గుహలు పక్కలోంచి వెళ్తుంది, ఆ కొండను తాకుతున్నట్టు, ఆ కొండ పక్కలోంచి కొండ లోపల ఇలాంటి ఫీలింగ్ చాలా వస్తుంది. పబ్లిక్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ట్రైన్ జర్నీ. పై కొండ కొండలే కొండలు
ఇంకా ఉంటాయా? అయిపోయిందా?
ఇంకా వస్తుంటాయి.
మళ్ళీ వస్తుంది ఇక్కడ వస్తుంది మళ్ళీ.
చూడు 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 ఒకసారి చూడు.
బ్రైట్నెస్ పెంచు.
లోయలు ఎలా ఉన్నాయి? లోయలు మన ఇప్పుడు బ్రిడ్జ్ ఉందా? బ్రిడ్జ్ కదా పోతాం.
అక్కడ నుంచి అక్కడ పోతామా?
ఆ బ్రిడ్జ్ ఉంది కదా.
ఇప్పుడు దిగుతామే మనం ఇంకా.
ఆ?
ఇంకెప్పుడు దిగుతాం?
ఏ బాగాలేదే
అన్న మిస్ అయింది బాగా.
అన్న బస్సు వస్తారు.
అన్న బస్సులో చూస్తాడా? దిగి చూస్తాడు వెనకాల.
ట్రైన్ అయిపోయింది ఫ్రెండ్స్, మన ట్రైన్ జర్నీ అయిపోయింది. మనం బొర్రా గుహలో దిగుతున్నాం. దిగేసాం ఇక్కడ. అరకు వరకు ట్రైన్లో వెళ్ళట్లేదు, బొర్రా కేవ్స్లో దిగి ఇటు నుంచి బై రోడ్డు వెళ్ళాలి. బొర్రా కేవ్స్ ఇక్కడ చాలా ప్లేసులు ఉంటాయి, అవన్నీ చూసుకుంటూ మనం అరకు వెళ్దాం. ఓకే, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియో బొర్రా కేవ్స్, అది అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది place. Thank you, wait, thanks for watching.